పెట్టింది ఫ్రెండ్స్ది ఆల్రెడీ. ఇక్కడేమైంది?
ఇక్కడేనా మరి? కానీ మళ్ళీ తొందరగా.
లోపల ఉండు ఉండు, ఇంకా ఇంకా చాలా టైం ఉంది ఇంకా.
ఏమైతే ఇంట్లో చెప్పొచ్చాను, కానీ తొందరగా.
ఏమని?
బాగున్నా తెలుసా నువ్వు? ఎంత బాగున్నా తెలుసా?
అవునా?
తొందరగా ఇక్కడైతే ఇక్కడ.
ఏ కానీ కానీ.
ఏంది అట్లా చేస్తున్నావు?
ఏ
రా, నువ్వు మొగోడివి కాదా?
ఏ ఆగు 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 ఆగు.
రా రా. ఏ నువ్వు మొగోడివి కాదా? ఎందుకు మళ్ళా?
మొగోన్నే మొగోన్నే.
కానీ మళ్ళీ ఇంకెందుకు లేటు? వెళ్ళేది ఉంది, నాకు పని ఉంది.
చేద్దాం చేద్దాం. ఓయ్ అగా అగా అగా.
అక్క
ఏం ఆగు ఆగు.
చేస్తున్నావు? నువ్వేం చేయాలనుకుని చేస్తున్నావు? ఏం చేయాలనుకుని చేస్తున్నావు నువ్వు అప్పటి నుంచి?
నేను ఏం చేయాలని అనేసి ఏం
ఇదంటే ఏంది? ఈమె ఎవరు మాట్లాడడానికి?
ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కూర్చో, మంచి చేసుకోబట్టాలి. హలో గాయస్, నేను మీకు తెలుసు కదా క్రేజీ షాలిని. నేను యూట్యూబ్లోనే కాకుండా ఫేస్బుక్లో కూడా ప్రమోషన్ చేస్తానండి. ఫేస్బుక్లో నా వ్యూస్ వచ్చేసి మంత్లీ 30 మిలియన్ అబోవ్ వ్యూస్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్ 6-7 మంత్స్ నుంచి చెక్ చేసుకోవచ్చు. నేను సైడ్లో కూడా వేస్తాను మీకు డౌట్ ఉంటే. అదే కాకుండా నేను చాలా తక్కువలో ప్రమోషన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మంత్లీ వైజ్గా ప్రమోషన్ చేస్తాను. మీరు ఒక బ్రాండ్ అయినా ఏదన్నా మీ షాప్ అయినా ఏదన్నా మాకు ఇచ్చారనుకో, అది నేను మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తాను. 1 day 2 days కాకుండా మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తా. మీకు ఏ బడ్జెట్ ఉన్నా ఎలాంటి సందేశం లేకుండా నాకు కాంటాక్ట్ కావచ్చు. సో నా నంబరు, నా మెయిల్ ఐడి అన్నీ ఉంది.
ఫోన్ వస్తుంది మ్యామ్.
ఎత్తన్నా, ఎత్తు ఫోన్ వస్తే
హలో, ఓకే ఓకే మ్యామ్, ఆమె కిందనే ఉందంట, వచ్చిందంట.
తీసుకోనండి. మేము పక్క రూమ్లో ఉంటాము అన్న, అది మేము ఉన్నట్టు కూడా మీకు తెలియదు.
ఓకే మ్యామ్,
మేము చేయము, మేము కెమెరా నుంచి ఫోన్ కనెక్ట్ ఉంటుంది, ఆ కెమెరా కూడా కనిపించదు, చాలా చిన్నగా ఉంటుంది. ఏం టెన్షన్ పడకండి అన్న. అసలు ఏంది ఆమె అని కనుక్కున్నా.
ఓకే మ్యామ్.
ఆమెను ఎప్పుడు చూసినావు కదా నువ్వు, ఆమె నిన్ను చూడలేదు.
నేను చూశాను మ్యామ్. నన్ను చూడలేదా?
జస్ట్ నువ్వు ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ పంపించినట్టు ఉండకు. మళ్ళీ కాల్ వస్తుందన్న, మాట్లాడు. ఇక్కడ ఉందేమో మరి
హలో, వస్తున్నా. నేను వెళ్ళి తీసుకుని వస్తానా?
తీసుకున్నాడు. వాళ్ళ హస్బెండ్ పంపించినట్టు కాదు, నువ్వు అన్నోన్ పర్సన్ ఇప్పుడు.
Okay okay.
Done. లోపలికి నడవండి, ఏం చేస్తారు అందరూ?
కూర్చో.
మొన్న కలుస్తాను, కలవలేవు ఏంటి?
కలుస్తానంగా బట్ కుదరలేదు. ఏం విషయాలు ఇంకా?
చెప్పాలా? ఇది ఎవరిది ఫోను?
రెండు నావేలే.
రెండు నువ్వేనా?
పెళ్ళైంది ఎంతకు నీకు?
అయింది. 2 మంత్స్కే మా ఆయన వేరే ఆమెతో లేచిపోయి.
ఏ ఏ అదేంది మరి?
ఏమో ఆయనకు నేనంటే ఇష్టం లేదు, అవన్నీ ఎందుకులే కానీ చెప్పు. ఇంకా కలుస్తాను, ఇన్ని రోజులు కలిసినావు, ఇంకేంటి?
చెప్తా చెప్తా.
బెడ్రూమ్కి వెళ్దాంపా.
పెట్టింది ఫ్రెండ్స్ని ఆల్రెడీ. ఇక్కడేమైంది?
ఇక్కడేనా మరి? కానీ మళ్ళీ తొందరగా.
లోపల ఉండు ఉండు, ఇంకా ఇంకా చాలా టైం ఉంది ఇంకా.
ఏ కానీ తొందరగా, చాలా టైం ఏముంది, తొందరగా.
3 అవర్స్ 3 అవర్స్ అంతా ఏం చేస్తాం? ఏం పర్లే.
నాకు ఇంట్లో చెప్పినాను కదా వెళ్ళాలో, చెప్పి రాలే కానీ.
ఇంకా చాలా టైం ఉంది, ఇంకా చాలా టైం వరకు ఉండొచ్చు. అది ఇంతకీ
ఏ వద్దు, వెళ్దాం కానీ తొందరగా.
అంత తొందరగా ఉందా నీకు కూడా?
అవును మళ్ళీ ఉండదా?
ఏమి
3 అవర్స్ అని చెప్పా కదా.
మరి చేద్దాం మరి ఇంకేమి
ఏమైతే ఇంట్లో చెప్పొచ్చాను కానీ తొందరగా.
ఏమని?
బాగున్నా తెలుసా నువ్వు? ఎంత బాగున్నా తెలుసా?
అవునా? ఇంకా మీ హస్బెండ్ పెళ్ళి కూడా నువ్వు ఇంకా ఇక
ఆయన లేడు, చనిపోయిండు.
చనిపోయిండా? మరి వేరే మ్యారేజ్ ఏం చేసుకోవచ్చు కదా.
నువ్వు చూసుకుంటా అంటే చెప్పు, నువ్వు మెయింటైన్ చేస్తా అంటే నీతోనే ఉంటా.
నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది తెలుసా, 2 సార్లు.
మ్యారేజ్ అయినా పర్లేదు, నన్ను మెయింటైన్ చేస్తా అంటే నీతోనే ఉంటా.
ఏం కనిపించలేదు అట్లా ఉంటావా? అలాగే.
బాగున్నావు అందంగా, అందుకని
అవునా?
నన్ను మెయింటైన్ చేస్తా అంటే నీతోనే ఉంటాను.
ఉండిపోతావా అలాగే?
ఉంటాను మరి. కానీ మళ్ళీ తొందరగా.
ఉండు ఉండు ఉండు, చేద్దాం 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 చేద్దాం.
తొందరగా 3 గంటలు అని చెప్పా కదా, వెళ్ళాలి కదా.
ఎస్, 3 గంటలు అని చెప్పారు. ఉండాలి. నీ కాలం నేను వదిలిపెడతా, నీ ఇంటి దగ్గర నేను వదిలిపెడతా, ఓకేనా?
నువ్వు వదులుతావు కాదనట్లే, కానీ నేను ఫోన్ చేస్తూ ఉంటారు అందుకని. కానీ తొందరగా ఇక్కడైతే ఇక్కడ.
సరే కానీ ఏ కానీ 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 కొంచెం లేదు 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 ఒకసారి.
ఏమైంది?
సరే వాటర్ తాగేస్తా, ఓకేనా? వాటర్ తాగేసేస్తా, ఎన్ని ఉండు.
వాటర్ తాగేసి వస్తావా? ఎందుకు కానీ కదా మళ్ళీ వాటర్ తాగేది
వాటర్ తాగేసేస్తా, తాగేసి వస్తాను చెప్తున్నా కదా, అందుకని అనేసి. ఓకే, ఏం వచ్చిన ఏం పర్లేదు, నేను వదిలిపెడతా, నా కార్లో నేను వదిలిపెడతా, ఓకేనా?
లేట్ అవుతుంది కానీ. ఎందుకు మళ్ళీ ఏమన్నా ప్లాన్ చేసినావా ఏంది?
ఏ ప్లానింగ్ అలాంటిది ఏం లేదబ్బా, రకాలని చూద్దాం. ఒక్కొక్క రూమ్ చూపిస్తా కావాలంటే నీకు, మా ఫ్రెండ్ వాళ్ళది. అది కిచెన్,
నిజంగా చెప్పు, ఇంతకుముందు కూడా కలుస్తాని కలవకుండా ఇది చేసినావు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా ప్లాన్ చేసినావు ఏంది?
అది కిచెన్ ఒకటి, ఒకటి బెడ్రూము. లేదు లేదు లేదు,
వచ్చినా కదా 3 అవర్స్ ఉంటాను, స్పెండ్ చేస్తాను, కానీ తొందరగా.
ఎవడు నేను వెయిట్, ఓకే, నువ్వు నేను నిన్ను ఫస్ట్ టైమే కదా కలవడం.
ఏంది అట్లా చేస్తున్నావు?
ఏ
రా, నువ్వు మొగోడివి కాదా?
ఏ ఆగు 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 ఆగు.
రా రా, ఏ నువ్వు మొగోడివి కాదా? ఎందుకు మళ్ళా రా తొందరగా కానీ.
మొగోన్ని మొగోన్ని
ఏం నువ్వు మొగోడు కాదా?
మొగోన్ని లేదు,
ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నేను ఇంత ఇదున్నా, నువ్వెందుకు భయపడుతున్నావు? రా కానీ.
చేద్దాం చేద్దాం చేద్దాం, ఆగు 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 ఆగు, కూర్చో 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 కూర్చో, ఆగు.
మళ్ళీ ఇంకెప్పుడు ఇంకెప్పుడు మరి నువ్వు రాకపోతే నేను వస్తాను. రా రా మళ్ళీ నువ్వే రా, ఇందా నువ్వే రా మళ్ళీ. కానీ
వద్దు వద్దు వద్దు, ఆగు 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 ఆగు
ఏమైంది ఏమైంది? ఎందుకు అంత ఇది చేస్తున్నావు?
ఆగు ఆగు.
ఎందుకంత భయపడుతున్నావు? ఏ మరి పిలిచినా నువ్వే వచ్చినా నేను ఆడదా నేనే ఎంత ఇది చేస్తున్నా, నీకేమవుతుంది?
ఏ భయం ఎందుకు? భయం ఏం లేదు కదా. 3 అవర్స్ టైం పెట్టుకున్నా మనసు,
3 అవర్స్ టైం అయినా కానీ తొందరగా కానివ్వచ్చు కదా.
మరి మిగతా టైం అంతకైనా ఏం చేయాలి?
నాకు వేరే పనులు ఉంటాయి, తొందరగా కానివ్వచ్చు కదా. ఏమవుతుంది నీకు?
ఇస్తా, నువ్వు అడిగిన కాడికి నేను డబ్బులు ఇస్తా అని చెప్పినా కదా.
మళ్ళీ ఏమైంది? ఎందుకు?
ఉండు.
ఏ నువ్వు మొగడు కాదా? ఫీలింగ్స్ వస్తలేవా నీకు?
అరే
ఎందుకు అట్లా చేస్తున్నావు? నేను ఇంతలా ఇది చేస్తుంటే నువ్వు అంత డల్గుంటున్నావు ఎందుకు? నేనంటే ఇష్టం లేదా?
ఇష్టం ఇష్టం లేకుండా నేను పిలిపించిన అయితే
మరి ఎందుకు పిలిచినావు? ఇంతకుముందు కూడా అట్లనే చేసినావు, ఇప్పుడేమో పిలిపించి ఇట్లా చేస్తున్నావు ఎందుకు?
కాఫీ తాగినా?
ఏదన్నా ఏమన్నా ఇది చేస్తున్నావా ఏంది చెప్పు నువ్వు?
కాఫీ తాగుతా ఏమన్నా?
నాకు ఏదో డౌట్ వస్తుంది వెనకాల ఏమన్నా.
కాఫీ తాగుతా? కాఫీ తాగుతా? కాఫీ తాగుతా?
కాఫీ కాదు, కాఫీ టీల గురించి కాదు, నువ్వు చెప్పింది ఏంది, ఇక్కడ చేస్తుంది ఏంది?
రమ్మని చెప్పాను,
రమ్మని చెప్పావు, కలుద్దాం రమ్మన్నావు.
కలుద్దామని చెప్పిన.
రమ్మనంటే ఊరికే కాదు కదా.
అవును నిజమే.
మళ్ళా వచ్చినాక టైం పాస్ చేస్తున్నావు, ఊరికే మాటలు మాట్లాడుతున్నావు, ఏమైంది మళ్ళా?
అరే ఇంకా చాలా టైం, చాలా టైం ఉంది, చాలా టైం ఉంది. కనీసం వచ్చి 1 అవర్ కూడా ఇది కాకపోతే ఎందుకు ఊరికే? ఇంకా 3 అవర్స్ అని అంటే ఇంకా మిగతా టైం అంతా అంటే అప్పుడే వెళ్ళిపోవాలా నేను? నువ్వు ఏం
కానీ మళ్ళీ ఇంకెందుకు లేటు? వెళ్ళేది ఉంది, నాకు పని ఉంది.
చేద్దాం చేద్దాం. ఓయ్ అగా అగా అగా
అక్క
అమ్మ అమ్మ ఏంది ఏంది ఇది?
ఎవరు ఎవరు ఎవరు
ఏంది ఆ వాయిస్ రికార్డింగ్? ఏంది ఏందమ్మా ఇది? ఏం చేస్తున్నా? ఆడదానివేనా? ఎంత నీ ఏజీ?
ఎవరిమే?
ఏంది నామె ఎవరు పక్కన పెట్టు, నువ్వు ఎవరు?
నేనేం లవర్ని.
నీ మొగుడు చచ్చిపోయిందా? నీ మొగుడు చచ్చిపోయిందా? వేరే దాంతో పోయిందా?
వేరే దాంతో పోయిండు.
వేరే దాంతో పోయిండు నీ మొగుడు. చచ్చిపోయిందా? వేరే దాంతో పోయిందా?
వేరే దాంతో పోయిండు, చచ్చిపోయిండు.
వేరే దాంతో పోయి నీ దృష్టిలో చచ్చిపోయిండు అంతే.
అవును అంతే.
నువ్వు పరిస్థితిలాగా ఉన్నావు.
అవును.
సిగ్గు సిగ్గు లేదా ఏముండు నీకు? ఏం మాట్లాడుతున్నావు మరి? ఇవన్నీ ఎందుకు వేసుకున్నావు మరి? ఇవన్నీ ఎందుకు వేసుకున్నావు?
ఏమేసుకున్నా
ఈమె ఆయన ఎవరో నీకు తెలుసా?
తెలుసు.
ఎవరు?
నా లవరు.
ఎన్ని రోజులు సార్? రోజులా, నెలల, సంవత్సరాలు? ఎన్ని రోజులు సార్ ఉంచుకున్నావు?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయితే ఆమె సంవత్సరం నుంచి తెలుసా అంటుంది కదా ఆమె.
నేను నీకు వారం నుంచి తెలుసా, సంవత్సరం నుంచి తెలుసా?
సంవత్సరం నుంచి తెలుసు.
సంవత్సరం నుంచా?
లే మేము వారం నుంచే ఇవన్నీ బుక్ చేసుకుంటేనే వచ్చింది. ఇప్పుడు
బుక్ అంటే బుక్ చేసుకున్న దానికోసమా?
అయినా నువ్వెవరు నన్ను అడగడానికి? నువ్వెవరు? నిన్నేమైనా బుక్ చేసుకున్నా?
నేను ఎవరని బుక్ ఎవరితోనో ఏం మాట్లాడుతున్నావు? ఎవరిని బుక్ చేసుకున్నా?
నిన్నేమైనా బుక్ చేసుకున్నాడా? నువ్వెవరు అడగడానికి?
మళ్ళీ అలాంటి మాటలు మాట్లాడినాకో దౌడలు వలుగుతూనే ఉంటాయి, అర్థమవుతుందా? నువ్వు ఎంత మాట్లాడా అంత దౌడలు వలగొడుతున్నావు. నెత్తి నీ నోట్లకి మాట ఎత్తు ఎత్తు.
ఎవరు ఈమె అసలు?
ఇప్పుడు
నన్ను పిలిచి ఇదేంది అంత ఇదంతా ఏంది?
మరి
నేను ఎవరినో తెలుస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది నేను ఎవరినో.
కాదు చెప్పు, మళ్ళీ నువ్వు బుక్ చేసుకున్నా గిక్ చేసుకున్నా మళ్ళీ మళ్ళీ దౌడ వలుగుతుంది. మాట సరిగ్గా మాట్లాడినప్పుడు సరిగ్గా మాట్లాడు.
ఇంతకీ నువ్వెవరు అసలు అడగడానికి?
అడ్డదిడ్డమైన సమాధానాలు ఏంది?
నువ్వెవరు అసలు అడగడానికి?
నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ చెప్పు. నువ్వు ఓవర్ గివర్ అన్నావు దౌడలు వాళ్ళు తెంగుతా. నాటకాలు పడుతున్నావు. నీ మొగుడు చచ్చిపోయిండు, కలపల నీ మౌనికి ఫోను దుబాయ్లో ఉన్నోనికి పిలిపిమంటావా?
అవును, మీకెట్లా తెలుసు ఇవన్నీ?
నాకు అవన్నీ నీ మొగుడు దుబాయ్లో ఉండు కదా, చచ్చిపోయిండో బతుకున్నా పిలిపిమంటావా?
అయినా మీకెట్లా తెలుసు ఇవన్నీ?
నీ పిలిపిమంటావా?
నా పర్సనల్ మీకెట్లా తెలుసు?
నీ పర్సనల్స్ అయితే నువ్వు అమ్మా, పర్సనల్స్ అయితే నువ్వు పత్తి అగరబత్తి అయితే ఇంట్లో ఉండి సరిగ్గా కాపురం చేసి ఎవ్వరు నీ దాంట్లోకి రాదు.
మీరెవరు అసలు ఇంతకీ?
ఇట్లా అందరికీ మొగుడు ఉండంగానే మొగుడు చచ్చిపోయినా ఇట్లా ఎఫ్ఐఆర్స్ పెట్టుకుంటూ వస్తారు. ఎందుకు మనకి నీకు సమస్య నుంచి తెలుసు. గట్టె కొడితే వాడు ఎవడో కూడా నీకు తెలియదు. ఎంతకు వచ్చింది మరి నీ దగ్గరికి ఇప్పుడు?
5000 మ్యామ్.
5000, 5000. నేను 10,000 ఇస్తా. ఇప్పు బట్టలు 10,000 ఇస్తా.
ఇప్పు.
అయినా నీతో నాకేంది? అతని దగ్గరకు వచ్చినా అతనితో నీకు చేస్తాను నేను.
సరే
నువ్వు 10,000 ఇస్తా అంటే నీ దగ్గరకు వచ్చి నేను ఇది చేస్తానా? అతనితో నేను మాట్లాడినా అతనితో నువ్వు మా ఇది చేస్తాను.
సరే అన్న, నువ్వు 10,000 ఇయ్యను, నేను నీకు 10,000 ఇస్తే ఇప్పమని అన్న బట్టలు.
నువ్వెవరు అసలు నువ్వు అడగడానికి?
సరే ఇప్పమను,
సార్ 10,000 ఇస్తా.
ఇప్పు. పోనీ 50,000 ఇస్తే ఇప్పు.
అయినా మీరు అంతే ఏంది ఇది?
నీకు మనీ అవసరమైంది కదా.
మీరు ఎందుకు వచ్చిర్రు అసలు? ఈమె ఎవరు?
ఎవరు అని కాదు,
పండ్లు రాలగొడతావు, ఎవరు గివరు అని మాట్లాడితే అర్థమవుతుందా? మొగుడు ఉన్నాక మొగుడు చచ్చిపోయినా అని చెప్పి ఏందే బుండ ఇది? సిగ్గుశరం ఉందా? నీ మొగుడు దోస్తాడు, అర్థమవుతుందా?
మొగడే చక్కగా ఉంటే ఎందుకు వస్తారు? పెళ్లి చేసుకొని ఇడిచిపెట్టిపోయిండు.
ఏడుకు
నీ మొగుని ఫ్రెండ్ నేను.
మొగుడు అంట మొగుడు.
దౌడ వలుగుతుంది మళ్ళీ ఇషి పెట్టిండు గిషి పెట్టిండు అంటే.
మళ్ళీ ఇక్కడ ఇడిచిపెట్టి ఎక్కడో బయట దేశానికి పోయి ఉంటే మొగుడు ఉంటే ఎందుకు ఇవన్నీ చేస్తారు?
చెయ్యి అన్న, నీ ఫ్రెండ్కు డైరెక్ట్ వీడియో కాల్ చేయి,
మొగుడు చక్కగా చూసుకుంటే ఎందుకు ఇవన్నీ చేస్తారు?
డైరెక్ట్ వీడియో కాల్ చేయి, డైరెక్ట్ చెయ్యి. ఇలాంటి ముండకు విడాకులు కాదు, అన్ని కేసులు పెట్టి లోపలికి నూకాలి.
ఏ ఏం చేస్తున్నావు? నువ్వు ఫోన్ ఎవరు చేస్తున్నావు?
ఏయ్
ఫోన్ ఎందుకు చేస్తున్నావు?
నువ్వు ఆపు, నువ్వు ఆపు, నువ్వు కూర్చో.
ఫోన్ ఎందుకు చేస్తున్నారు మీరు?
రా, నీ మొగుడు చచ్చిపోయింది కదా, నీతో సరిగ్గా లేడు కదా అమ్మా, నీతో సరిగ్గా లేడు కదా నీ మొగుడు.
ఊరుకుండండి, మాట్లాడు నాతో అంతేగాని ఫోన్ లిఫ్ట్ చేయకండి.
అడుగుతాం సరిగ్గా ఉండో లేదో. కూర్చో కూర్చో, లేకపోతే వీడియో తీసి పంపి అన్న, వీడియో తీసి పంపి. ఇట్లా వచ్చి
ఇగో మంచిగా ఉండదు వీడియో తీస్తే.
నువ్వు ఫస్ట్ కూర్చో, నువ్వు కూర్చో, ఫస్ట్ కూర్చో అన్నానా, నువ్వు ఫస్ట్ కూర్చో.
ఫోన్ తీ ముందు.
అబ్బా అగరబత్తి ఇప్పుడు పత్తి అమ్మా, ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు వీడియో తీయకు చూడు, చెప్తున్నా నేను, వీడియో తీయకు.
అప్పటి నుంచి కూడా వీడియో రికార్డ్ అవుతుంది, అప్పటి నుంచి కూడా వీడియో రికార్డ్ అవుతుంది.
తీసిన పంపిస్తా.
నాటకాలు తెంగకు నువ్వు ఈడ.
నువ్వు ఓకే కూర్చోయిడా. నువ్వేంది అసలు?
అమ్మా నువ్వు ఇక్కడ ఫస్ట్ నువ్వు ఆగు.
ఏంది
ఏ నువ్వు గల్లొదులు,
ఏం చేయాలనుకో నీకు చేస్తున్నావు?
ఏంటి ఏంటి ఏంటి
గల్లొదులు, నువ్వు గల్లొదులు. నువ్వు ఫస్ట్ ఏంది, నువ్వేంది అది చెప్పు. మొగుడు ఉన్నాక నీలాగా ఆడు పెళ్ళాన్ని వదులుకొని రాలేడు, నీలాగా ఆని పెళ్ళం తిరుగుతలేదు. ఆయన గల్ల పడుతున్నావు పోయినావు. ఏం రైట్స్ ఉన్నాయా నన్ను గల్ల పడుతున్నావు నువ్వు? అని చేసుకున్న పెళ్ళానువా
నువ్వేంది అసలు?
ఏంది కదా నీకు అర్థమవుతుందా నీ సిచ్యువేషన్?
నువ్వు ఇక్కడ కూర్చో అమ్మ తల్లి, ఊరికే కూర్చో. నువ్వేం చేయాలనుకోని ఇది
ఏయ్ నువ్వు
ఏంటి ఏంటి
చేస్తున్నావు?
ఫస్ట్
నువ్వేం చేయాలనుకోని ఇది చేస్తున్నావు?
ఆగు. ఏయ్
ఏం చేయాలనుకొని చేస్తున్నావు నువ్వు అప్పటి నుంచి?
నేను ఏం చేయాలని ఏం
ఏ ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కూర్చో, మంచి చేసుకోబెట్టాలి.
ఇదంటే ఏంది? ఈమె ఎవరు మాట్లాడడానికి?
అమ్మ ఫాల్తు చెప్తే వినపడతలేదా నీకు? నాటకాలు పడుతున్నావా? ఏందా ఏమనుకుంటున్నావు? ఇలా ఏడ ఏం చేస్తున్నావు తెలుస్తుందా నీకు?
తెలుస్తుంది, అన్ని తెలిసే మాట్లాడుతున్నా నేను.
నువ్వేం చేసినావు ప్రతి ఒక్కటి రికార్డ్ అవుతుంది నాటకం.
నేనేం తప్పు చేయట్లేదు.
మరి ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు తప్పు చేయకపోతే?
నా మంచి నేను చూసుకుంటున్నాను.
ఏం మంచి చూస్తున్నావు?
ఇటు పెట్టిపోతే నేనేం చేయాలి?
దౌడ మీద చంపుతావు. ఏం మంచి చూస్తున్నావు?
వానికి అడగండి పిలిచి, నాకేం అడుగుతున్నారు?
సరే నీ మొగునికి అడగాల. మీలో ఫోన్ ఎత్తుతున్నా నాయన?
ఎత్తుతారు నన్ను.
చెయ్యి, ఫోన్ చెయ్యి. ఫోన్ ఎత్తకపోతే వీడియో తీసి పెట్టు. మా ఈయన మా మొగుడితోనే మాట్లాడదాం. నాటకాలు పడుతుంది ఎందుకు? ఉండు, ఆగు. ఎందుకు నాటకాలు ఆడుతున్నావు? ఆగు. ఎందుకు, ఏమవుతుంది?
ఊరికే ఉండు, వీడియో ఫోటోలు తీస్తే మంచిగా ఉండదు చెప్తున్నా.
వీడియో ఫోటోలు తీయకు చెప్తున్నా నేను.
ఏయ్ నువ్వు ఆయన మీది కోసం బాగుండదు చెప్తున్నా, అర్థమైంది? నాటకాలు పడుతుంది.
వీడియో ఫోటోలు తీయకు.
ఏయ్ అన్న, ఇలాంటి ముండలకు విడాకులు కాదు, అన్నీ ఏమేమి వస్తే అన్నీ దాంట్లో పెట్టి అదంతా కేసు పెట్టమనమ్మా అన్న. నేను ఇలాంటి వాళ్ళు కొన్ని ఉంటాయి, నేను చెప్తా మీ అన్నకు. కేసు పెట్టమను. విడాకులు ఇది ఎట్లాగో పిల్లలని.
నేను ఏం చేశాను కేసు పెట్టడానికి?
నీ మొగుడు ఆల్రెడీ నీకోసం దుబాయ్లో ఉండి డబ్బులు పంపిస్తుండు, నువ్వేం చేస్తున్నావు ఈడ?
అయితే డబ్బులు పంపిస్తే మాకు అవసరాలు ఉండయా?
ఏం అవసరాలు?
కోరికలు ఉండయా?
కొవ్వ పెయ్యి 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 కొవ్వ.
కొవ్వేంది కొవ్వు?
మరి ఏంది ఇది? ఈ అవతారం ఏంది? ఈ గొలుసులు ఏంది? నువ్వేంది? ఇన్ని గొలుసులు ఉన్నాయి, తాళి బొట్టేది ఇంట్లో? ఒక దొడ్డు చైన్ పెట్టుకున్నావు, ఆ చైన్ తాళి బొట్టేదన్నా?
ఏదో ఒకటి ఏదో ఒకటి.
నీకు తాళి లేకున్నా సరే, మొగుడు అవసరం లేకున్నా సరే ఇలాంటి వాళ్ళతో తిరుగు.
తాలిబొట్టు ఎందుకు? అవసరం లేదు.
ఏమంటారు తెలుసా? ముండ నిన్ను ముండ కూడా కాదు, ఏమంటారు తెలుసా నిన్ను?
ఏమన్నా నుండి
ప్రాస్టిట్యూట్ కూడా అనొద్దు నిన్ను, వాళ్ళకు గలీజ్ పేరు వస్తుంది. వాళ్ళు ఏదో అవసరాలకు చేస్తారు, నువ్వు అంత తెగించినావు పైసల కోసము, నీకు కొవ్వుకు. మొగుడున్నాక ఏంది నీకు ఇది?
మొగుడు చక్కగా చూసుకుంటే ఎందుకు ఇట్లా చేస్తారు?
ఏం చూసుకుంటా? సరే నీ మొగుడికి ఫోన్ చేయి, మాట్లాడితే చక్కగా చూసుకుంటలే వంట కదా అని మాట్లాడుతూ చేయి, నీ మొగుడికి ఫోన్ చేయి.
అవసరం లేదు, వదిలిపెట్టిపోయినాక ఎందుకు ఫోన్ చేయాలి?
మరి మరి నెల నెలకి ఇచ్చిన పైసలు ఎందుకు తీసుకుంటున్నావు?
నేను చెయ్య. అవసరాలు ఉంటాయి, ఇంట్లో అవసరాలు ఉండయా?
ఇలాంటి వాళ్ళతో అవసరాలు తీర్చుకోవచ్చు కదా.
అన్నీ ఒకటే ఒకటే వాడుతున్నాయితే.
మ్యామ్ ఇలా అయినా వీడియో కాల్ చేస్తున్నాను.
ఆల్రెడీ వీళ్ళు ఆయన వీడియో కాల్ చేస్తుండు, ఎత్తు.
వద్దు వద్దు, చెయ్యకు ప్లీజ్. వద్దు మేడం ప్లీజ్, వద్దు మేడం, చెయ్యకు, వద్దు వద్దు, ఏ వద్దు, ఎత్తకు ఎత్తకు.
ఆగా ఆగా. ఎందుకు ఎందుకు ఎత్తను, ఎత్తి మాట్లాడు.
ఆయన తెలియదు, ప్లీజ్ అట్లా చేయకండి, నా పరువు మొత్తం పోతుంది, బయట అంతా గలీజ్గా చూస్తారు, ప్లీజ్ అర్థం చేసుకో మేడం.
నేనే ఆగు ఆగా ఎత్తాల నీ మీ ఆయన నెంబర్?
వద్దు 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 మేడం, వద్దు వద్దు.
ఎందుకు ఎందుకు వద్దు అంటున్నావు?
మా బయట అంతా గలీజ్గా చూస్తారు, వద్దు అట్లా చేయకు,
ఎందుకు? మరి ఏంది వాడు ఇప్పుడు మొగుడు ఉండా చచ్చిపోయిండా?
వద్దు వద్దు మేడం వద్దు.
సరే ఫోన్ ఎత్తి ఆయన అడుగుతా, మరి చెప్పు మొగుడు ఉండా చచ్చిపోయిండా?
ఉన్నాడు,
మరి ఎందుకు చేసి, ఎందుకు మా ఆయనతో ఆయనకు తెలియకుండా ఇట్లా చేస్తున్నావు?
డబ్బుల కోసం చేస్తున్నాను, డబ్బుల
ఫాల్తు ముఖం దాన్న, డబ్బుల కోసం ఇంత తెగిస్తావా? ఇంత
ప్లీజ్ మేడం చెప్పకండి ఆయనకి, ఆయన తెలియదు, ప్లీజ్ ఆయన తెలియదు, చెప్పకండి మేడం.
నేనే కాల్ చేస్తావు.
ఇక నుంచి అట్లా చేయను, మంచిగా ఉంటాను, ప్లీజ్ ఆయన చెప్పకండి, నా పరువు పోతుంది మేడం, బయట పెట్టకండి ప్లీజ్. నీకు కూడా దండం పెడతా, బయట పెట్టకండి,
ఎంతమందితో చేసినావు ఇట్లా?
అవన్నీ చెప్పొద్దు మేడం ప్లీజ్.
సరే ఇంకా వీడియో కాల్ ఎత్తుతా, వీడియో కాల్ వస్తుంది.
వద్దు మేడం, ఎత్తకండి మేడం ప్లీజ్ మేడం.
వీడియో కాల్ ఎన్ని ఎన్ని డే మంత్స్ నుంచి చేస్తున్నావా? ఎన్ని మంత్స్ నుంచి చేస్తున్నావు?
ఎన్ని నెలల నుంచి చేస్తున్నావు చెప్పు.
3 మంత్స్ నుంచి మేడం, ప్లీజ్ ఎత్తకండి. 3 మంత్స్ నుంచి చేస్తున్నాను.
నువ్వు ఇలా ఆయన ఫోన్ చేస్తూనే ఉండు 3 మంత్స్ నుంచి.
వద్దు మేడం, ఎత్తకండి, ఆయన తెలియదు ప్లీజ్.
ఎన్ని వచ్చినాయి?
ఎన్నో కొన్ని వచ్చినాయి మేడం, ప్రాబ్లమ్స్ ఉండే,
సిగ్గు శరం ఏం లేదా? ఏమున్నా నీకోసం మీ ఆయన పోయి ఆడ దుబాయ్లో పని చేయాల్సిన అవసరం ఏముంది?
అవసరం ఉండే మేడం, ప్లీజ్ మేడం.
అవన్నీ తిరుగుకుంటా మీ ఆయన ఫోన్ల మీద ఫోన్ చేస్తుండే. ఏం చెప్పాలి ఇప్పుడు మీ ఆయనకు? ఇట్లా మీ పెళ్ళాం ఇట్లా ఇట్లా చేస్తుంది అని చెప్పాలా?
వద్దు మేడం, పరువు పోతుంది. మంచిగా ఉంటే ఇక ముందు నుంచి అట్లా చెయ్యను.
మీ అత్తమామని ఆడ అత్తమామని ఆంధ్రలో వదిలేసిన వీడేం పీక్తున్నావు, ఎవరు పీక్తున్నావు? ఫాల్తు దౌడం అర్థంగా లేదు. నువ్వు వీడ మళ్ళీ హైదరాబాద్లో కనిపించాలి.
ఇక్కడ నుంచి చెయ్యను మేడం,
నేను మీ అత్తమామ అడ్రస్ కూడా నాకు తెలుసు. ఆ ఏరియాలో పిల్లగాళ్ళని ఎవరినైనా పంపిస్తే అక్కడ కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను ప్రతిరోజు నీకోసం ఎంక్వైరీ చేపిస్తా.
పోతా మేడం, మంచిగా ఉంటాను. అట్లా చెప్పకండి ప్లీజ్.
నువ్వు నీ అత్తమామ దగ్గర ఉండకపోవాలి.
ఆడికే పోతాను, మంచిగా ఉంటాను.
మొత్తం ఈ వీడియోలన్నీ పంపిస్తా. ఎత్తమంటావు మీ ఆయన ఫోను?
వద్దు మేడం, వద్దు, చేయకండి ప్లీజ్. చెప్పకండి, పరువు పోతే మొత్తం బయట పెట్టకండి ప్లీజ్.
ఫాల్తు ముఖం.
అందరు గలీజ్గా చూస్తారు నన్ను.
మరి ఎందుకు చేస్తున్నావు ఇట్లా? ఒళ్ళు కొవ్వు ఎక్కింది, కొవ్వు వచ్చిందానా?
లేదు మేడం, అవసరం, డబ్బులు అవసరం,
ఏమో దౌడ వలుగుతా ఫాల్తు ముందు అవసరం అంటే అవసరం.
డబ్బులు అవసరం అని చేసినాను మేడం,
వీడియో తీసేయి, దీన్ని కుక్కను కొట్టినట్టు కొడతా. వీడియో తీసాను.
Please madam.
అప్పటి నుంచి వీడియో కూడా రికార్డ్ అవుతుంది. ఇదంతా యూట్యూబ్లో వేస్తా, చక్కగా అవుతావు నువ్వు.
వద్దు మేడం ప్లీజ్.
అర్థమవుతుందా? ఏమొద్దు ఏమొద్దు,
నీతో నేనేమన్నా చేసిందా ప్లీజ్ నువ్వన్నా చెప్పు. వీడియో బయట పెట్టకని చెప్పిన పరువు మొత్తం పోతుంది ప్లీజ్. నీకు దండం పెడతాను, నీ కాలు మొక్కుతాను ప్లీజ్ మేడం. వద్దు మేడం ప్లీజ్ మేడం, వీడియో బయట పెట్టకండి మేడం ప్లీజ్.
నా కాలు మొక్కే నాదేం పోతుంది?
నేను మంచిగా ఉంటా మేడం అత్తమామలతో, నేను వీడియో బయట పెట్టకండి మేడం ప్లీజ్. చెప్పురా నువ్వన్నా చెప్పురా అయ్యా, నువ్వెవరో నాకు తెలియదు, ప్లీజ్ చెప్పు
ఉంటావు నీ అత్తమామతో.
ప్లీజ్ మేడం. మంచిగా ఉంటా మేడం, నా పరువు మొత్తం పోతుంది, వీడియో బయట పెట్టకండి మేడం.
ఎప్పుడు పోతావు మీ అత్తమామల ఇంటికి? ఎప్పుడు పోతావు?
రేపే పోతాను మేడం, నేను రేపే పోతాను, షూర్ రేపే పోతాను మేడం ప్లీజ్.
రేపు పోతావు షూర్? ఇప్పుడు వీళ్ళ ఇంటి పక్కనే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు మేడం, మా ఫ్రెండ్సే ఉన్నారు.
అవునా? ఇంకో కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఒకవేళ ఈమె ఇంటికి పోయిన తర్వాత ఇంట్లో
ప్రతిదీ తెలుస్తూనే ఉంటుంది మేడం.
కావాలంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చినా సరే అన్న, ఈమెకి ఇంటికి పోయిన తర్వాత ఇంట్లో ఉందో లేదో చూడమని ఎక్కడెక్కడ ఎంక్వైరీ చేసిందో. ఊరు అన్నప్పుడు సో ఊరోళ్ళందరూ అబ్బాయిలు ఉంటారు. రోజుకొకరు ఈమె నంబర్ ఇచ్చి కూడా కాల్ చేపి ఇట్లా వస్తావా అది ఇది అని. ఇప్పటి నుంచి నువ్వు ఇలాంటి పనులు చేయాలి. జిన్న ఏడ దొరుకుతుందో చూడన్నా, దొరికినావు అనుకో ఇంకో వీడియో కాల్స్ వస్తూనే ఉన్నాయి ఇలా మీ హస్బెండ్ నుంచి.
చెయ్యను మేడం ప్లీజ్. వద్దు మేడం, ఎత్తకండి మేడం ప్లీజ్,
వాడు ఎంత పిచ్చోడు, నువ్వు ఇట్లా చేస్తావని తెలిసినాక కూడా ఇంకా నిన్ను నమ్ముతుండంటే ఫాల్తుముండా.
ఎత్తకండి మేడం ప్లీజ్.
రోజు ఎంక్వైరీ చేపి అన్న.
వద్దు,
అక్కడ ఉన్నోళ్ళు కావాలంటే అక్కడ మా ఎవరు ఉన్నారేమో నేను మా పిల్లలని చూస్తా. నీవు సొంత అక్కడనే చుట్టుపక్కల ఊర్లే కదా, నేనేం చుట్టుపక్కల ఊరే కదా, రోజు ఎంక్వైరీ చెప్పి చూడు.
వీడియో మాత్రం బయట పెట్టకండి మేడం ప్లీజ్. నీ కాలు పట్టుకుంటున్నద్దు, వీడియో మాత్రం బయట పెట్టకండి ప్లీజ్.
ఏం చెప్పాలి నేను ఫాల్తు ఉండదా వాడికి?
పక్కా చేపిస్తాను మేము.
సిగ్గుశరం ఉండాలి నీకు.
ఇంటికి వెళ్తానని చెప్పండి మేడం, ఇంటికి వెళ్తుందని చెప్పండి.
ఇట్లా చేస్తున్నాను మాత్రం చెప్పకండి మేడం.
నేను ఫోన్ కట్ చేస్తున్నా అన్న. కూర్చో నువ్వు ఆడ కూర్చో. అన్న మీ ఫ్రెండ్కి ఏమని చెప్తా, అదేం లేదురా, మీ వైఫ్ లాగా అట్లా కొంచెం బాడీతో వేరే వాళ్ళు ఉన్నారు కానీ మీ వైఫ్ కాదురా, కొంచెం ఫేస్ కట్లు అట్లున్నాయి, మీ వైఫ్ కాదురా, నువ్వు అట్లా ఏం అనుకోకు, అట్లా ఏం చేస్తలేదు మీ వైఫ్, ఆమె ఏదో రూమ్లో ఉండి జాబ్ ఏదో చేసుకుంటుంది, నేను షర్ణకతో ఆల్రెడీ మాట్లాడిపించిన, ఆమె ఊరికి వస్తుందిరా అని చెప్పు. సరే ఇదే చెప్పు, మీ వైఫ్ కాదని చెప్పు, ఎందుకంటే సంసారం మనం ఎలగొట్టొద్దన్న.
మరి నీకు ఎవరు చెప్పిండ్రో కానీ రాంగ్ ఇన్ఫర్మేషన్
రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, కొంచెం పెయ్యి ముఖం అట్లుంది కానీ మీ వైఫ్ కాదు, వదినే కాదురా, నేను ఆల్రెడీ చెల్లెమ్మ అంటావా ఏమంటావు నువ్వు, చెల్లెమ్మ కాదురా, నేను ఆల్రెడీ చూసినా నేను
చూశాను కదా. చెల్లెమ్మ ఆమె చేసే ఆఫీస్కి వెళ్ళి కూడా చూసిన.
చెప్పి చూసినారా, నేను అత్తమామ బాగాలేరు అది ఇది అని చెప్పిన, షానక్కతో కూడా కాల్స్ మాట్లాడింది, ఆమె ఇంటికి వస్తుంది, ఇంట్లో ఉంటుంది, అదేం కాదురా, ఆమె జాబ్ ఇక్కడ చెప్పిన ఆల్రెడీ, అత్తమ్మ బాగాలేదు అది చూడు, అమ్మ కూడా బాగాలేదు అని చెప్పిన, ఇంటికి వస్తుందిరా, ఆమె కాదు, నువ్వు అలాంటి టెన్షన్లు ఏం పెట్టుకోకు, మా ఇంటికి తీసి అని చెప్పు.
ఓకే.
నీ మీద రోజు మేము కన్నేస్తాం, ఏందన్నా దొరకాలి, నిన్ను ఎట్లా కొడతా అనుకున్న రోడ్డు మీద కొట్టు కూడా తీసుకోతా, అది ఏపీ అయినా సరే, ఇది అదేంది హైదరాబాద్ అయినా సరే, ఆంధ్ర అయినా సరే, తెలంగాణ ఏదైనా సరే కొట్టు కూడా తీసుకోతా నేను, సరేనా?
సరే మేడం.
ఆడేం నాకు తక్కువ ఫాలో, ఆడ నాకు ఎవ్వరు తెలిసిన వాళ్ళు లేరు, ఇలాంటివి గప్పాలు మాటలు తెంగినానుకో.
లేదు చెయ్యను అంటున్నాను కదా మేడం, చెయ్యను.